ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేటువంటి ఆ అమ్మాయి ఈ సౌమ్య శెట్టి. ఈమె ఏకంగా దొంగతనం చేయడం మొదలుపెట్టింది. ఇది ఎంత బాధాకరమో చూడండి. ఇది దాదాపు పాత న్యూసే అయినా ఇది ఇప్పుడు చాలామందికి అవసరం. మీరు ఏదైనా ఒక రీల్ చేసినా లేకపోతే యూట్యూబ్లో ఏదైనా వీడియోలు చేసినా సంపాదన కోసమే చేయాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి యూట్యూబ్లో ఒక వీడియో చేశాము అనుకోండి, వ్యూస్ వచ్చాయి అంటే డబ్బులు వస్తాయి. షార్ట్ వీడియోలు కూడా డబ్బులు ఇస్తున్నారు, బాగానే ఉంది కదా. కానీ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు మాత్రం డబ్బులు ఇవ్వరు. ఎందుకు దాని మీద పడి పడి కొట్టుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇన్స్టాగ్రామ్లో మనం ఫేమస్ అయితే, మన ఫేస్ బాగా ఫేమస్ అయితే ఎవరైనా మనకి ఏదైనా బర్త్డే విషెస్ చెప్పండి అనో, లేకపోతే మా షాప్ ఓపెన్కి రాండి అనో, లేదైనా ఏదైనా ప్రమోషన్ చేయండి అనో, ఈ విధంగా మనం డబ్బులు సంపాదించాలే కానీ ఇన్స్టాగ్రామ్ వాడు మనం చేసే రీల్స్కి డబ్బులు ఇవ్వడం లేదు. అది తెలిసి కూడాను చాలామంది ఎందుకో పిచ్చి పిచ్చిగా అందులోనే బడి కొట్టుకొని వస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఫేస్బుక్ వాడు కూడా మానిటైజేషన్ చేసి డబ్బులు ఇస్తున్నాడు, యూట్యూబ్ వాడు ఇస్తున్నాడు. ఇటువంటి చోట్ల చేసుకోండి. ఇప్పుడు నాకైతే యూట్యూబ్లో కొన్ని సందర్భాలలో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కొంతమంది ఇటువంటి బాగా అందంగా ఉన్న వాళ్ళు, మంచి మంచి వీడియోలు పెట్టిన వాళ్ళకి చిన్న వీడియోలు అయితే కోట్లలో వ్యూస్ వస్తున్నాయి. అంటే వాళ్ళకు కనీసం 1 కోటి వ్యూస్ వచ్చాయి అంటే ఒక 10 ఇంకా 20 వేలు డబ్బులు కూడా వస్తాయి. అదే పెద్ద వీడియోలు కనుక 1 కోటి వ్యూస్ వచ్చాయి అంటే వాళ్ళకి 1 లక్ష ఇంకా ఆ వ్యూస్ రీచ్ను బట్టి 10-20 లక్షల వరకు కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. అదంతా మానేసి ఈ దొంగతనాలకు పాల్పడడం ఏంది? ఇప్పుడు చూడండి, ఈమె చేసిన తప్పేమిటి అంటే 2016 ఇంకా ఈవిడకి ఒక స్నేహితురాలుంది. ఆవిడ ఇంట్లో 4 సార్లుగా దొంగతనం చేసింది. అంటే ఒకేసారి చేస్తే దొరికిపోతాను అని 4 సార్లుగా చేసింది. దాదాపు 72 తులాలు అంటే 720 గ్రాముల బంగారు దొంగతనం చేసింది. ఆ దొంగతనం చేసి ఆ బంగారం అమ్ముకొని అవి వచ్చిన డబ్బులతో గోవాకు వెళ్ళి రీల్స్ చేసింది. ఎంత పిచ్చి పనిది. ఇంకొకటి, పోలీసులకు సమాచారం అందింది. వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నే కంప్లైంట్ ఇచ్చాడు, ఈవిడ పట్టుకున్నారు. 40 తులాల బంగారు రికవరీ చేశారు. ఇంకొక 30 తులాల బంగారు అనేది వాడేసింది, ఖర్చు పెట్టేసింది. నేను మీకేం చెప్తాను అంటే ఈ రోజున్న రేట్ల బట్టి ఇప్పుడు 1,30,000 అంటున్నారు బంగారు ఒక 10 గ్రాములు. సరే, 1,30,000 అనుకున్నా కూడాను ఈవిడ దొంగతనం చేసినటువంటి 700 గ్రాములు 70 తులాలు అనుకున్నాను. దాదాపుగా లెక్కేసుకుంటే కోటి రూపాయలు అటు ఇటు ఉంటుంది దాని ఖరీదు.
ఈవిడ ఖర్చు పెట్టినటువంటి ఈ 30 తులాల బంగారు కూడాను, అంటే మనము అమ్మేకపోతే మీ అందరికీ తెలుసు కదా, తరుగు అవి ఇవన్నీ తీసేసి డబ్బులు ఇస్తారు. ఆవిడకేమైనా వచ్చింటే ఓ 30 లక్షలు చేతికి వచ్చి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు మంచిగా యూట్యూబ్లో వీడియోలు పెడితే లేదా ఫేస్బుక్లో వీడియోలు పెడితే ఒక నెలకు సంపాదించవచ్చు ఈ డబ్బు. ఎందుకు ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తారో నాకు అర్థం కావడం లేదు.